కొత్త రేషన్ కార్డులకు సంబంధించి CM Revanth Reddy శుభవార్త చెప్పారు. దీనికి సంబంధించి కూడా Civil Supply అధికారులతో అయితే సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇప్పటి వరకు వచ్చిన దరఖాస్తులకైతే వాటిని పరిశీలించి అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డు జారీ చేయాలని చెప్పేసి కూడా అధికారులను CM Revanth Reddy ఆదేశించారు. అయితే కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో ఎన్నికల కోడ్ లేని జిల్లాలకైతే వెంటనే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభించాలని చెప్పేసి అయితే CM Revanth Reddy అధికారులను ఆదేశించారు. మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలకు సంబంధించి కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఈ జిల్లాల్లో ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి అయితే అవకాశం లేదు. అయితే ఎన్నికల కోడ్ లేని జిల్లాలో అయితే కొత్త రేషన్ కార్డులు వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి కూడా CM Revanth Reddy ఆదేశించారు. మనం చూసుకున్నట్లయితే గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ హయాంలో అయితే ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలనలో భాగంగా అయితే దరఖాస్తులు స్వీకరించింది. దాదాపు 5 లక్షలకు పైగా అయితే కొత్త రేషన్ కార్డుల కోసం అయితే దరఖాస్తులు వచ్చాయి. ఆ తర్వాత మొన్న జనవరి 26న కొంతమందికి మాత్రమే రేషన్ కార్డులు ఇచ్చారు. ఈ నేపథ్యంలో మనం చూసుకోవచ్చు ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే చాలా వరకు అంటే ఒక ఊర్లో 100 మంది అప్లై చేసుకుంటే కేవలం 20 నుంచి 30 మందికి మాత్రమే కొత్త రేషన్ కార్డు రావడంతో అయితే మిగతా వారు చాలా ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులు నిలదీయడం కావచ్చు, నేతలు నిలదీయడం కావచ్చు, ఇవన్నీ కూడా మనం వీడియోలో చూసాం. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ప్రభుత్వం అయితే Me Seva ద్వారా కూడా దరఖాస్తు చేసుకోని చెప్పేసి కూడా స్పష్టం చేసింది. దీంతో అయితే Me Seva కేంద్రాల వద్ద అయితే భారీగా ప్రజలు చేరుకొని అయితే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారు. అయితే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారు మరోసారి Me Seva కేంద్రాల్లో దరఖాస్తు చేసుకుంటున్నారు. దీన్ని అధికారులు అయితే CM Revanth Reddy దృష్టికి తీసుకొచ్చారు. అయితే CM Revanth Reddy దీనిపై ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి కూడా అధికారులకు స్పష్టం చేశారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారు మరోసారి Me Seva లో చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆ డాటా అంతా తమ వద్ద ఉందని, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి కూడా CM Revanth Reddy చెప్పారు. ప్రస్తుతానికైతే ఎన్నికల కూడా అమలు లేని జిల్లాలో అయితే వెంటనే కొత్త రేషన్ కార్డు ప్రక్రియ ప్రారంభించాలని చెప్పేసి కూడా CM Revanth Reddy అధికారులను ఆదేశించారు. దీంతో అయితే ఎన్నో ఏళ్ళుగా కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారికి అయితే ఇది శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రభుత్వ పథకానికి కూడా రేషన్ కార్డు మ్యాండేటరీ. ఈ నేపథ్యంలో చాలామంది గత 10 ఏళ్ళుగా అయితే కొత్త రేషన్ కార్డులకు ఎదురు చూస్తున్న క్రమంలో CM Revanth Reddy ప్రకటన శుభ పరిణామంగా భావించవచ్చు.